పేరులోనే నిషా ఉన్న ఆ సార్థక నామధేయురాలు నటి nirosha గారు ఒకనాటి తమిళ హాస్యనటుడు ఎంఆర్ రాధాకృష్ణ నాయుడు గారి సంతానంలో ఒకరైన nirosha గారు దక్షిణాది సినిమాల్లో అక్క చెల్లెలు పోటాపోటీగా రాణించిన కథలు మనకు కొత్తేమి కాదు. అయితే క్లాసు మాసు తేడా లేకుండా పాత్ర ఏదైనా పండించేసే రాధిక గారి లాంటి పాపులర్ నటికి వారసురాలుగా ఎంట్రీ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అందుకు ఎంతో కొంత ధైర్యం ఉండి తీరాలి. అగ్ని నక్షత్రం అనే తమిళ సినిమాతో తెరంగేట్రం చేసిన ఆ చెల్లికి తన మీద తనకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం నిజమైంది. ఒక్క తమిళంలోనే కాదు, తెలుగులోనూ కూడా హిట్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్నారు. సింధూర పువ్వ, నారీ నారి నడుమ మురారి, స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్, కొబ్బరి బోండాం, హలో గురు, ప్రియతమ, వన్ బై టూ వంటి పలు హిట్ సినిమాల్లో నటించిన nirosha గారి జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. nirosha గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జనవరి ముప్పైవ తేదీన శ్రీలంకలోని కొలంబోలో ఎంఆర్ రాధా, గీతారాధా దంపతులకు జన్మించారు. ఈమెకు ఒక అక్కయ్య, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఈమె అక్కయ్య మరెవరూ కాదు, ప్రముఖ నటి రాధికా శరత్ కుమార్. ఇక nirosha గారికి రాజు రాధా, మోహన్ రాధా అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. nirosha గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిగా మణిరత్నం డైరెక్షన్లో వచ్చిన అగ్ని నక్షత్రం అనే చిత్రంలో డెబ్యూ అయ్యారు. ఒక బృందావనం సోయకం అంటూ పాటలో తనతో పాటు ప్రేక్షకుల్ని కూడా కలల కొనలలో ఈత కొట్టించారు nirosha గారు. హీరో ramki గారి సరసన సింధూర పువ్వుగా తొలిసారిగా వికసించిన ఆమెకు అప్పట్లో ఎంతో క్రేజ్ ఉండేది. మణిరత్నం గారి ఘర్షణ సినిమా తనకు మాత్రమే ప్రత్యేకమైన అందంతో ఆ సినిమాలో మెరిసి యూత్ కు క్రేజీగా మారిన nirosha గారు ఆ తర్వాత చిరంజీవి, మోహన్ బాబు, బాలకృష్ణ, రాజేంద్ర ప్రసాద్, శ్రీకాంత్ వంటి హీరోల సరసన వరుస పెట్టి అవకాశాలు దక్కించుకున్నారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ చిత్రాల్లో హీరోయిన్గా నటించారు nirosha గారు. ఇక చివరిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో డిటెక్టివ్ నారదలో నటించి ఆ తర్వాత మనకు కనబడలేదు. nirosha గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ముద్దుల మావయ్య చిత్రంలో డైరెక్ట్ తెలుగు సినిమాలో నటించిన ఆమె ఆ తర్వాత మరలా బాలకృష్ణ గారితో పంతొమ్మిది వందల తొంభైలో నారీ నారీ నడుమ మురారి సినిమాలో హీరోయిన్గా నటించారు. ఇక ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారితో తొంభై ఒకటిలో కొబ్బరి బొండాం, మధురా నగరిలో, అత్తింట్లో అద్దెమొగుడు, మెగాస్టార్ చిరంజీవి గారితో స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ వంటి సినిమాల్లో నటించారు. ఇక అదే సంవత్సరంలో ముగ్గురు అత్తల ముద్దుల అల్లుడు, తరంగాలు, అతిరథుడు వంటి సినిమాలు నటించిన ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండులో నాగకన్య, డిటెక్టివ్ నారద వంటి సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ చిత్రాల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు nirosha గారు. ఇక ఆ మధ్య ramki గారు ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, సింధూరు పువ్వా మూవీ కన్నా ముందే నేను తమిళంలో నాలుగైదు సినిమాలు చేశాను. అవి అక్కడ సూపర్ హిట్ అయ్యాయి. సింధూర పువ్వా సినిమాకు నా friend Abhavan producer cum director ఒక అమ్మాయిని చూపించారు. అప్పుడే nirosha అక్కడ చదువు పూర్తి చేసి వచ్చారు. నేను అమ్మాయి ఫోటోను చూసి ఈ అమ్మాయి బాగోలేదు, మంచి అమ్మాయి ఉంటే చూడండి అని అన్నాను. అప్పుడే nirosha కమల్ హాసన్తో ఒక మంచి సినిమాలో అవకాశం దక్కించుకున్నారు. ఇక అప్పుడు వాడు, లేదయ్యా ఆమె మంచి నటి, రాధిక గారి చెల్లెలు, అమ్మాయి చాలా మంచి రియాక్షన్స్ ఇస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఈ అమ్మాయి పని మనిషిలా ఉంది, వద్దు అన్నాను నేను అంటూ నవ్వుతూ చెప్పుకొచ్చారు. ఇక ఈ విషయం వెళ్ళి నిరోషాతో చెప్పేశారు. షూటింగ్ మొదలైన మొదటి రోజు నుంచి మా ఇద్దరి మధ్య ఫైట్ అమ్మాయికి తెలిసిపోయింది. నాకు చాలా టెన్షన్ అయిపోయింది. ఇద్దరి మధ్య అలా ఫైట్ అవుతూ అవుతూ అది కాస్త ఇద్దరి మధ్య ప్రేమ పుట్టేలా చేసింది. ఇక మేము నటించిన అన్ని సినిమాలు కూడా వరుసగా సూపర్ హిట్స్ అవుతూ వచ్చాయి. మొత్తం ఎనిమిది సినిమాలు చేశాం. అందులో ఏడు సినిమాలు హండ్రెడ్ డేస్ ఆడాయి. అలా ప్రతి సంవత్సరం రెండు మూడు సినిమాలు మేము కలిసి నటించేవాళ్ళం. హండ్రెడ్ డేస్ మేము కలిసి ట్రావెలింగ్ చేస్తూ ఉండేవాళ్ళం. అలా మా మధ్య ప్రేమ చిగురించింది అంటూ ramki గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక చాలా రోజుల తర్వాత రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, ప్రస్తుతం తమిళ కన్నడ భాషల్లో కొన్ని సినిమాల్లో కీలక పాత్రలు చేస్తూ ఉన్నాను. నా సొంత సంస్థ తామరై చిన్న పాప పెరియ పాప అనే టీవీ సీరియల్లో నటించాను. తెలుగులో ప్రస్తుతం మానేయలేదు, కొంచెం విరామం తీసుకున్నాను అంతే. ఇక పెళ్ళయ్యాక ఇరవై ఏళ్ళు అయింది, పిల్లలు వద్దనుకున్నారా అన్న ప్రశ్నకు అవును, తల్లిదండ్రులు లేని పిల్లలకు మేము అమ్మా నాన్న అవ్వాలనుకున్నాం. అలాంటి పిల్లలకు మా వంతు సహాయం చేస్తున్నాం. ఇది ఇద్దరి నిర్ణయమా అంటే అవును. పుట్టాం, పెరిగాం, పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వాళ్లను పెంచి పెద్ద చేస్తాం, ఇంతే నా జీవితం అంటే అనుకున్నాం. ఇతరులకు ఉపయోగపడేలా ఉండాలనుకున్నాం. అందుకే మాకు పిల్లలు వద్దు అనుకున్నాం. మేము సంపాదిస్తున్న డబ్బులు చాలా వరకు నిరాదరణకు గురైన అనాథలైన పిల్లల సహాయార్థం ఉపయోగిస్తున్నాం. చాలా మందిని చదివిస్తున్నాం, వైద్య సహాయం చేస్తున్నాం. మా చుట్టూ ఎంతో మంది తల్లిదండ్రులు లేని చిన్నారులు ఉన్నారు. మాకు పిల్లలు పుడితే మేము ఎంత సంపాదించినా అది వాళ్ళకి వెళ్తుంది. అప్పుడు ఈ అనాథల పరిస్థితి ఏంటి, వాళ్ళను ఎవరు చూసుకుంటారు? ఈ ఆలోచనతోని మాకు పిల్లలు వద్దనుకున్నాం. ఆనాటి నుంచి స్తోమత లేని ఎంతో మంది చిన్నారుల చదువుకు ఆర్థిక సహాయం చేస్తున్నాం. కోవిడ్ సమయంలో వరదలు ముంచెత్తుతున్నప్పుడు ప్రభావిత ప్రాంతాలకు వెళ్లి సరుకులు వంటివి ఇచ్చాం. అలాగే నాకు చాలామంది ప్రభుత్వ అధికారులతో పరిచయం ఉంది. వాళ్ళ ద్వారా అనేక మంది రోగులకు వైద్యం అందించాం. ఇదంతా ఎవరి కోసమో కాదు, నా ఆత్మ సంతృప్తి కోసం. దీనికోసం స్వచ్ఛంద సంస్థలేవి స్థాపించలేదు. అలాంటివి పెట్టి పబ్లిసిటీ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు nirosha గారు. ఇక ramki గారు రీసెంట్గా ఆర్ఎక్స్ హండ్రెడ్, రవితేజతో డిస్కో రాజా వంటి తెలుగు సినిమాలు ఆయన నటించి మెప్పించారు. అలాగే nirosha గారు కూడా నువ్వు తోపురా వంటి సినిమాలో హీరోకు తల్లి పాత్రలో కనిపించి తెలుగు తెరపై మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు. ఇక nirosha గారు బుల్లితెరపై సుడిగుండాలు, మనసా కవ్వించకే, చిన్నపాప పెరియపాప, వసుంధర, మనసు గీసిన బొమ్మ, నందిని ఇది కథ కాదు, జనని కథ కాని కథ, తల్లి ప్రేమ ఇలా పలు తెలుగు తమిళ సీరియల్స్ లో నటించారు nirosha గారు. ఏది ఏమైనా నటి nirosha గారు, ramki గారు ఇలానే మంచి మంచి సినిమాలు సీరియల్స్ లో నటించి రాణించాలని మనము మనసారా కోరుకుందాం. మరి nirosha గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.